ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఒకే వ్యాపారస్తుడు రెండు జతలు పట్టుకొచ్చిండు. ఎద్దుల కోడలా ఇవి?
ఎత్తులే.
ఎద్దులు ఏముంటాయి రేటు వీటికి?
ఒకటి ముప్పై చెప్పిన.
లక్ష ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నాడు. One lakh thirty thousand. అడిగిరు ఎవరన్నా?
అడిగింది.
ఎంత అడిగిరు?
పదహారు.
ఒకటి పదహారు అడిగినరు. నువ్వే అడుగున్నావు ఫైనల్?
నేను ఇరవై రెండుకి అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై రెండు అయితే ఇస్తావు ఫైనల్. గ్యారంటీ పని?
గ్యారంటీ.
కడలు వేసినా?
వేసిన కానీ రాలే సినిమా.
ఇంకా కడలు అయితే ఇంకా సదరం కాలేదట. ఇంకో జత కూడా ఉంది వీళ్ళదే. ఇవేముంటాయి?
లక్ష పది
లక్ష పదివేలు అయితే వీటికి చెప్తున్నారు. అడిగిరే వీటిని?
అడిగింది.
ఎంత అడిగినారు వీటిని?
తొంభై అడిగింది.
తొంభై వేలు అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
లక్షకైతే ఇస్తాను.
రౌండ్ ఫిగర్ లక్ష అయితే ఇస్తావు. మన ఊరేది?
మరి చందాపూర్.
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లాకు చెందిన తిరుపతి అయ్య. ఎవరికైనా నచ్చితగిన కాంటాక్ట్ చేయొచ్చు. రెండు జతలు అయితే ఉన్నాయి. నెంబర్ చెప్పు.
తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు. ఫండ్స్ మీకు అవసరమైతే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ ఇది సంబంధించి.